వరూధినీ ఏకాదశి చైత్రమాసం కృష్ణపక్షం ఏకాదశి రోజు జరుపబడే పవిత్ర వ్రతం. భగవాన్ విష్ణువుకు అంకితం. ఈ రోజు కామదా ఏకాదశి అని కూడా పిలుస్తారు, ఎందుకంటే ఇది భక్తుల కోరికలను నెరవేరుస్తుందని పురాణాలు చెబుతాయి. పద్మపురాణం మరియు భవిష్యోత్తర పురాణంలో వరూధినీ ఏకాదశి మహత్యం గురించి వివరించబడిన ఒక ఆసక్తికరమైన భక్తితో కూడిన కథ ఉంది. ఈ వరూధినీ ఏకాదశి రోజు ఈ కథను స్మరించడం, చదవడం లేదా ఇతరులకు చెప్పడం ద్వారా భక్తులు విష్ణువు యొక్క కరుణను, రక్షణను పొందుతారు. ఈ కథ భక్తులకు కష్టాలలో కూడా ఆశను కోల్పోకుండా ధర్మం, భక్తితో స్థిరంగా ఉండమని ప్రేరేపిస్తుంది. పురాణాల ప్రకారం ఈ వ్రతం ఆచరించిన వారికి విష్ణువు తమ జీవితంలోని అడ్డంకులను తొలగించి సంపద, శాంతి, అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. పద్మపురాణం ప్రకారం ఈ కథను ఋషి వశిష్ఠుడు రాజా మాంధాతకు వివరించాడు. మాంధాత ఒక ధర్మపరాయణుడైన రాజు. తన ప్రజలకు సంపద, శాంతి, ఆధ్యాత్మిక ఉన్నతి కలిగించే మార్గాల గురించి తెలుసుకోవాలని వశిష్ఠుడిని అడిగాడు. అప్పుడు వశిష్ఠుడు వరూధినీ ఏకాదశి వ్రతం యొక్క మహత్యాన్ని ఒక బ్రాహ్మణుడి కథ ద్వారా వివరించాడు. పూర్వం వరాహకల్పంలో నర్మదా నది తీరంలో భద్రావతి అనే అందమైన నగరం ఉండేది. ఈ నగరాన్ని ధనపాలుడు అనే రాజు పాలించేవాడు. ధనపాలుడు ధర్మవంతుడు, దయాళుడు, విష్ణు భక్తుడు. అతని రాజ్యంలో సంపద, సమృద్ధి, శాంతి నెలకొని ఉండేవి. అయితే ఈ నగరంలో వసుదేవుడు అనే ఒక నిరుపేద బ్రాహ్మణుడు నివసించేవాడు. వసుదేవుడు ఒక సాధారణ బ్రాహ్మణుడు. వేదాధ్యయనం, దేవ పూజలలో నిమగ్నమై ఉండేవాడు. కానీ అతని జీవితం దారిద్ర్యంతో నిండి ఉండేది. అతని భార్య సుమిత్ర పిల్లలతో కలిసి ఒక చిన్న గుడిసెలో నివసించేవారు. రోజూ ఆహారం కోసం కష్టపడవలసి వచ్చేది. అయినప్పటికీ వసుదేవుడు విష్ణుభక్తిలో ఎన్నటికీ వెనకడుగు వేయలేదు. అతను ప్రతిరోజు నర్మదా నదిలో స్నానం చేసి విష్ణువునకు తులసి దళాలు, పుష్పాలను సమర్పించి ఓం నమో నారాయణాయ మంత్రాన్ని జపించేవాడు. ఒకరోజు వసుదేవుడు నర్మదా తీరంలో ఒక మహర్షిని కలిశాడు. ఆ ఋషి వసుదేవుడి దీనస్థితిని చూసి అతని భక్తికి మెచ్చుకొని, ఓ బ్రాహ్మణ, చైత్ర బహుళ ఏకాదశి రోజు వరూధినీ ఏకాదశి వ్రతం ఆచరించు. ఈ వ్రతం నీ దారిద్ర్యాన్ని తొలగించి సంపద, ఆరోగ్యం, అదృష్టాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పాడు. ఋషి వివరించిన విధంగా ఈ వ్రతం భగవాన్ విష్ణువును సంతోషపెట్టి భక్తుల కోరికలను నెరవేరుస్తుందని, పాపాలను తొలగిస్తుందని తెలిపాడు. వసుదేవుడు ఈ సలహాను హృదయంలో ధారణ చేసి చైత్ర బహుళ ఏకాదశి రోజు వ్రతాన్ని భక్తితో ఆచరించాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు తెల్లవారుజామున లేచి నర్మదా నదిలో స్నానం చేసి ఇంటికి వచ్చి ఒక చిన్న విష్ణు విగ్రహాన్ని శుభ్రం చేసి పూజ సిద్ధం చేశాడు. అతని భార్య సుమిత్ర కూడా ఈ వ్రతంలో పాల్గొనింది.
వారు తమ వద్ద ఉన్న కొద్దిపాటి పుష్పాలు, తులసి దళాలు, ఒక చిన్న నీటి కలశంతో విష్ణువునకు పంచామృత స్నానం చేయించారు. వసుదేవుడు ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని 108 సార్లు జపించి విష్ణు సహస్రనామం పఠించాడు. వారు ఆ రోజు పూర్తి ఉపవాసం చేసి రాత్రి జాగరణ చేస్తూ విష్ణు భజనలు ఆలపించారు. వ్రతం ముగిసిన తర్వాత మరుసటి రోజు ద్వాదశి. వసుదేవుడు ఉపవాసాన్ని విరమించి తమ వద్ద ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని పేదలకు దానం చేశాడు. అదే రోజు ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. రాజు ధనపాలుడు నర్మదా తీరంలో ఒక యజ్ఞం నిర్వహిస్తున్నాడు. దానికి వసుదేవుడిని ఆహ్వానించాడు. రాజు వసుదేవుడి భక్తిని, విద్వత్తును గమనించి అతన్ని రాజసభలో ప్రధాన పండితుడిగా నియమించాడు. రాజు వసుదేవుడికి ఒక గృహం, సంపద, గౌరవం ప్రసాదించాడు. అంతేకాకుండా వసుదేవుడి జీవితంలో అనేక శుభ సంఘటనలు జరిగాయి. అతని కుటుంబం దారిద్ర్యం నుండి విముక్తి పొంది సమృద్ధిగా జీవించింది. అతని పిల్లలు విద్యావంతులై గౌరవప్రదమైన జీవితాన్ని పొందారు. వసుదేవుడు తన జీవితాంతం విష్ణు భక్తిలో నిమగ్నమై చివరికి విష్ణులోకంలో స్థానం పొందాడు. ఈ కథను చెప్పిన తర్వాత వశిష్ఠుడు మాంధాతతో ఇలా అన్నాడు. ఓ రాజా, వరూధినీ ఏకాదశి వ్రతం భక్తితో ఆచరించిన వారికి దారిద్ర్యం, దుఃఖం, పాపాలు తొలగిపోతాయి. ఈ వ్రతం భౌతిక సుఖాలతో పాటు ఆధ్యాత్మిక ఉన్నతిని కూడా ప్రసాదిస్తుంది. దీనిని రాజు నుండి సామాన్యుడి వరకు అందరూ ఆచరించవచ్చు. మాంధాత ఈ వ్రతాన్ని తన రాజ్యంలో ప్రజలందరూ ఆచరించాలని ఆదేశించాడు. దీంతో భద్రావతి నగరం మరింత సమృద్ధిగా వర్ధిల్లింది. ఈ కథలో భక్తి, ఆశావాదం, విష్ణువు యొక్క అనంత కరుణ కనిపిస్తాయి. వసుదేవుడి దారిద్ర్యం నుండి సంపద, గౌరవం వైపు ప్రయాణం హృదయస్పర్శిగా ఉంటుంది.